యూరియా తిప్పలు, పాలకుర్తిలో బారులు తీరిన రైతులు, ఉదయం నుంచి లైన్లోనే కష్టాలు. కాంగ్రెస్ నేతలు చెప్పిన వాళ్ళకే టోకెన్లు, ఎరువులు దొరక్క అవస్థలు. గతంలో మనం ఈ 10 సంవత్సరాల్లో చూడలేం, మళ్ళీ రైతులు ఎరువుల కోసం నిలబడుతున్న మనం అవస్థలు చూడొచ్చు.
గత కాంగ్రెస్ ప్రభుత్వంలో అంటే బీఆర్ఎస్ తెలంగాణ రాకముందు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏంటంటే నేను ప్రత్యక్షంగా చూసిన ఏంటంటే రైతులు చెప్పులు పెట్టుకున్నా లేకపోతే లైన్ల మీద నిల్చున్నా పోలీసుల లాఠీ చార్జీలు చూసినాం.
ఇంకేదో పెట్టుకున్న వాళ్ళు తీసుకుని
ఏది యూరియా కోసం పోలీసులు రైతుల మీద జరిపిన లాఠీ చార్జ్ చూసినాం.
అవును,
గత 10 సంవత్సరాలు కేసీఆర్ ప్రభుత్వంలో ఏ ఒక్కరోజు కూడా యూరియా దొరకలేదని రైతు చెప్పలేదు. ఎక్కడ పోలీసు లాఠీ చార్జీలు లేవు, లైన్లు లేవు, ఏం లేవు. అంటే అసలు యూరియాకు సంబంధించి స్టాక్ ఎక్కడక్కడ పంపించి రైతులకు అందే ప్రయత్నం అయితే చేసారు. ఇప్పుడు చూసుకుంటే గత 10 ఏళ్ళ కిందట ఎట్లున్నదో అదే పరిస్థితులు మళ్ళీ వచ్చినాయి రేవంత్ ప్రభుత్వంలో.
మళ్ళీ కనిపిస్తున్నాయి అనుకోవచ్చు.
రైతే రాజులు కాంగ్రెస్ ప్రభుత్వంలో రైతు రాజ్యం అని అన్నారు.
అంటే రైతే రాజంటే ఈ కాంగ్రెస్కి సంబంధించిన ఎంపీ ఎమ్మెల్యేల క్యాడర్ వాళ్ళకి ఎవరైతే భూమి ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు రైతే, పేద రైత చిన్న రైత తర్వాత సంగతి, ఆ వాళ్ళు రాజులు, వీళ్ళు కాదు కదా.
అదే అదే అవునవును. అక్కడ కాంగ్రెస్ నేతలు చెప్పిన వాళ్ళకే టోకెన్లు అంటున్నారు. అంటే కాంగ్రెస్ నాయకులు చెప్పిన వాళ్ళే ఓట్లు వేసిర్రా మొత్తం తెలంగాణలో. కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే రైతులకు న్యాయం జరుగుతుంది అనే ఉద్దేశంతో రైతులు మిమ్మల్ని గెలిపించుకున్నారు. ఈరోజు రైతు అంటే కాంగ్రెస్ నేతలు చెప్పిన వాళ్ళకే మీరు టోకెన్లు ఇస్తారంటే ఇక మీరు రోజులు దగ్గర పడ్డాయని చెప్పచ్చు.
యూత్ కాంగ్రెస్ రేస్లో సీతక్క పిఏ. గతంలో ఇసుక అక్రమ రవాణాలో దొరికిన సుజిత్ రెడ్డి మంత్రి సీతక్క దగ్గర పిఏగా చేసిన సుజిత్ రెడ్డి, రేవంత్ రెడ్డి ఆ ఫోటోలతో ఇసుక అక్రమ రవాణా కొద్ది నెలల క్రితం మంత్రి పేరుతో పోలీసులకు బెదిరింపులు. పోలీస్ స్టేషన్ నుంచి మాయమైన ఇసుక లారీలో సుజిత్ రెడ్డిని తొలగించాం, కేసు పెట్టామన్న సీతక్క వర్గం. ఇంకా జాడలేని 16 ఇసుక లారీలు. ఈలోపే పొలిటికల్ ఎంట్రీ ఇచ్చిన సుజిత్ రెడ్డి. గతంలో ఏదైతే సీతక్క పైన, ప్రస్తుతం ఉన్న మంత్రి సీతక్క పైన మీ పిఏ అక్రమ ఇసుక రవాణా చేస్తుందని చెప్పి చాలా ఆరోపణలు వచ్చాయి. నిజంగా కాస్త నిజాలు కూడా దాంట్లో కనిపించినాయి మనం ఏదైతే వార్తలు చూసినట్టయితే.
అవును.
మళ్ళీ ఆ యూత్ కాంగ్రెస్ ఎలక్షన్ నడుస్తున్నాయి, దాంట్లో పొలిటికల్ ఎంట్రీ ఇచ్చినట్టు ఒక వార్త చూడొచ్చు మనం.
ఇదే సుజిత్ రెడ్డి తెలంగాణ మన వైఆర్టీవీకి సంబంధించిన ఆఫీస్ మీద దాడి చేసే ప్రయత్నం చాలాసార్లు రెక్కి నిర్వహించి చేసిర్రు. కాకపోతే జనాల ఆదరణ వైఆర్టీవీకి ఉన్న రోజులు వాళ్ళు అసలు మన టచ్ కూడా చేయలేరు అనుకో. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఈయన ఏంటంటే ఇన్ని రోజులు పిఏ వ్యవహరించిండు, ఇప్పుడు సీతక్క రైట్ హ్యాండ్గా వ్యవహరిస్తారు అన్నట్టు.
ఇప్పుడు
ఇంతకుముందు ఏంటంటే ఒక ఎంప్లాయీ వ్యవహరిస్తే నేను సీతక్క ఏమన్నా నేను తీసేసిన అన్నది.
ఎంప్లాయ్ తీసేసిన.
ఇప్పుడు అవకాశాలు ఉండే కదా, సో పక్కన పెట్టుకొని ఇక ఆయనతో రాజకీయం చేయొచ్చు అనే ఉద్దేశంతో ఇదంతా ఒక పెద్ద హైడ్రామా అది.
అవును.